ఆయన క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టేసి ఈ గురుకుల బాటాని టీఆర్ఎస్ పార్టీ ప్రవీణ్ కుమార్ గారు ఇచ్చిన పిలుపు మీద విమర్శలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. ఫస్ట్ ఆయన మాట్లాడింది మొదటి మాటనే తప్పు. ఏమని మాట్లాడిండు? ప్రవీణ్ కుమార్ ఐఏఎస్ అని మాట్లాడిండు. అంటే నీకు ఎంత నాలెడ్జ్ ఉందో ఇక దీన్ని బట్టి అర్థం చేసుకో. మా K C R sir Praveen Kumar I P S officer ఉన్నాడు, ఆయన ఐపీఎస్ని పెడితేనే గురుకులాలు మంచిగా నడుస్తాయి అని చెప్పేసి ఆయనని ప్రవీణ్ కుమార్ని పెట్టేసి గురుకులాలన్నీ సెట్ చేశాడు. అదే కాకుండా ప్రవీణ్ కుమార్ గారు ఒకసారి నారాయణఖేడ్ల గురుకులం ప్రా ప్రారంభోత్సవంకి వచ్చినప్పుడు కూడా S C residential school buildings opening కొరకు అని వచ్చినప్పుడు కూడా మాట్లాడాడు. కేసీఆర్ గారితో పోతుంటే నేను ఒకరోజు కార్లో పోతుంటే ఆ పేద పిల్లల్ని, ఎస్సీ పిల్లల్ని చూసుకుంటా కేసీఆర్ గారు చెప్పిండ్రు, అయ్యా మనం అయితే చదువుకుంటామయ్యా, కానీ ఈ పిల్లలు చదువుకోవాలంటే వీళ్ళకు మంచి చదువు ఇవ్వాలంటే మనం గురుకులాలు తప్పకుండా కట్టియాలి పేద పిల్లల కొరకు అని చెప్పేసి కేసీఆర్ గారు పూనుకొని సుమారుగా వెయ్యి కొత్త గురుకులాలు, గురుకుల పాఠశాలలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. వీళ్ళు ఎడ్యుకేషన్ మీద మాట్లాడే హక్కు కూడా లేదు ఈ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ చరిత్రల కాంగ్రెస్ పార్టీ చరిత్రల ఈ డెబ్బై ఏండ్ల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఒక గురుకుల పాఠశాల కూడా వాళ్ళు మంజూరు చేయలేదు. ఈ గురుకుల పాఠశాలలు మన నారాయణఖేడ్ నియోజకవర్గం తీసుకున్న ఒక రెండు గురుకుల పాఠశాలలు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు social welfare residential school Nallavagu sanction అయింది. ఇంకోటి సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల నారాయణఖేడ్ మంజూరైంది. ఈ రెండు ఎన్టీ రామారావు గారు ఉంటే మంజూరైన ఉన్నప్పుడు మంజూరైతే మిగతా ఎనిమిది గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగు ఎస్సీ గురుకుల పాఠశాలలు మంజూరైనాయి. నారాయణఖేడ్కు రెండు మైనార్టీ గురుకుల పాఠశాలలు మంజూరైనాయి, రెండు జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాలలు మంజూరైనాయి. మీరు ఏం చేసిరా? నీకు హక్కు ఎక్కడుంది గురుకులాల మీద మాట్లాడే హక్కు నీకు ఎక్కడుంది? నువ్వు ఏం చేసినావో చెప్పు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు చేసింది నా పైసా పని లేదు. మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని మొత్తం టోటల్గా భ్రష్టు పట్టించిందే ఈడ నారాయణఖేడ్లో ఉన్న మీ నాయన కానీ షెట్కార్ గారు కానీ మీరు కానీ భ్రష్టు పట్టించింది.
ఏ రకంగా అంటే మీరున్నప్పుడు ఆ టీచర్లందరినీ మీ ఇంటి చుట్టుముట్టు తిప్పుకుంటుంది, వాళ్ళతో రాజకీయం చేపిస్తుంది. స్కూళ్ళు మొత్తం మూతలు పడుతుండే, స్కూళ్ళు మొత్తం మూతలు పడుతుండే. తర్వాత మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు విద్యా వాలంటీర్లను గిట్ట ఏమన్నా అపాయింట్మెంట్ చేస్తే, టీచర్లు లేక విద్యా వాలంటీర్లు అపాయింట్మెంట్ చేస్తే ఆ విద్యా వాలంటీర్లు కూడా పదవ తరగతి చదివినోడు, ఇంటర్మీడియట్ చదివినోడు, మన కార్యకర్తలు మాత్రమే విద్యా వాలంటీర్లుగా పెడుతుంటారు. పెట్టి విద్యార్థులకు విద్యను అందించేది కాదు. మీరు ఏదైనా ఒకటి చేసింది చేసిందంటే ఒక్కటి చెప్పండి. మీరు ఒకటి గొప్ప కార్యక్రమం మేము ఇది తెచ్చినామని చెప్పమండి, ఒక్కటి కూడా మీరు తెచ్చింది లేదు. ఏదైనా సరే వచ్చిందంటే, ఇక్కడ ఏదైనా శాంక్షన్ వచ్చిందంటే, ఉదాహరణకు చెప్తున్నా, కస్తూర్బాలు కేజీబీవీలు వచ్చినాయి. ఎప్పుడు కేంద్ర ప్రభుత్వం అన్ని మండలానికి ఒకటి ఇచ్చినప్పుడు మాత్రమే వచ్చినాయి. మీరు ప్రత్యేకంగా కష్టపడి తీసుకొచ్చిన ఏం లేవు, ఒకటి కూడా లేదు. ఆదర్శ పాఠశాలలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వాలు ప్రభుత్వం మండలానికి ఒక ఆదర్శ పాఠశాల ఇస్తాం ఇస్తేనే ఇక్కడ ఆదర్శ పాఠశాలలు వచ్చినాయి. వస్తే మీరేం చేసిండ్రా? మీరు చేతగాని దద్దమ్మలు, పిల్లల ఉసురు పోసుకుంటారు మీరు. ఐదు మోడల్ స్కూళ్ళు శాంక్షన్ అయితే ఒకరు తీసుకుపోయి మోరిగిలో పెట్టిండ్రు. పిల్లలు పోవడానికి రావడానికి కష్టం. ఆ మోరిగికి నేను డబుల్ రోడ్ వేయించినా లేకపోతే పిల్లలు పోవడానికి ఇబ్బంది పడతారు. ఇంకొకటేమో శంకరపేటలో కట్టిండ్రు, అది కూడా వివాదాస్పదమైన జాగా. మిగతా మూడేమైనాయి మరి? కల్లేరు కల్లేరు మోడల్ స్కూల్ ఏమైంది? అట్లనే కంటి మోడల్ స్కూల్ ఏమైంది? నారాయణఖేడ్ మోడల్ స్కూల్ ఏమైంది? మీ చేతగానంతనం వల్లనే వాపస్ పోయినాయి కదా. అంటే ఎడ్యుకేషన్ భ్రష్టు పట్టించింది మీరే కదా. మీరే వచ్చిన స్కూల్ వాపస్ పడగొట్టింది కదా. మీరైతే కష్టపడి తెచ్చింది లేదు, వచ్చినాయి వాపస్ వెళ్ళిపోయినాయి. మేము ఇప్పుడు ఎనిమిది గురుకుల పాఠశాలలు తెచ్చినాం, అవసరమైన కాడికి బిల్డింగ్లు కట్టినాం, ఇంకా బిల్డింగ్లు శాంక్షన్ చేసినాయి అట్లే ఉన్నాయి, మీరు పట్టించుకుంటలేరు. స్కూళ్ళలో బిల్డింగ్లు కట్టించినాం, మౌలిక సదుపాయాలు ఇంప్రూవ్ చేసినాం. నేను ఎమ్మెల్యే గెలిచిన టైంలో ఏ స్కూళ్ళల్లో విజిట్ చేస్తే, కాలేజీలలో విజిట్ చేస్తే డిగ్రీ కాలేజీ పిల్లలు కూడా నేల మీద కూర్చొని చదువుకునే పరిస్థితి ఉండే, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా నేల మీద కూర్చొని చదువుకునే పరిస్థితి ఉండే. అన్ని స్కూళ్ళలో డ్యూయల్ డెస్క్ బెంచెస్ శాంక్షన్ చేసి ఏర్పాటు చేసింది మేము. స్కూల్ బిల్డింగ్లలో వసతులు తక్కువ ఉంటే స్కూల్ బిల్డింగ్లు మనం శాంక్షన్ చేయించింది మేము. మన ఊరు మన బడిలో స్కూల్ బిల్డింగ్లు శాంక్షన్ చేయించినాం.
ఇంకేదో ఫండ్ స్కూల్ బిల్డింగ్స్ మంజూరు చేయించినాం, కాలేజ్ బిల్డింగ్లు మంజూరు చేయించినాం. ఇవన్నీ చేసింది మేమే. మీ పీరియడ్లో అలా తాగడానికి నీళ్లు దిక్కు లేకుండే స్కూళ్ళల్లో, కూర్చోవడానికి బెంచ్లు దిక్కు లేకుండే, చదువు చెప్పడానికి టీచర్లు దిక్కు లేకుండే, అట్లాంటి కాలేజీలు కూడా లేకుండే. ఎన్ని ఉండే? ఇప్పుడు మన ఊర్లో ఇంటర్మీడియట్ కాలేజ్ మేమే శాంక్షన్ చేసినాం, అంటే పాతది అది మేమే శాంక్షన్ చేయించినాం. అప్పుడు ఇంటర్మీడియట్ స్కూల్లో ఇంటర్మీడియట్ కాలేజెస్ ఎన్ని ఉండే? నాలుగు ఉండే. సరే, మేము వచ్చిన తర్వాత మనూరు కలుపుకుంటే ఐదైనాయి. ఐదైన తర్వాత అక్కడికి ఆగలేదు మేము. ఈ ఏదైతే గురుకుల పాఠశాలలు పెట్టించినామో అన్ని గురుకుల పాఠశాలల్లో మళ్ళీ ఇంటర్మీడియట్ చేయించినాం. అంటే కొత్తగా గురుకుల పాఠశాల ద్వారా ఎనిమిది జూనియర్ కాలేజీలు వచ్చినాయి. ఎనిమిది జూనియర్ కాలేజీలు. అది భోజనం పెట్టి మంచి చదువు చదివించి.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.